అంటే దాంట్లో పదిహేను రూపాయలు జిఎస్టీ తగ్గిద్దాం, ఇరవై ఐదు రూపాయలు తగ్గిద్దా లేదా?
ఏం తగ్గిస్తావు ఒకసారి వచ్చి తగ్గిస్తున్నా.
సరే, పదివేలకి జిఎస్టీ పదిహేను పర్సెంట్, ఇరవై పర్సెంట్
ఆడ ఐటమ్స్ చేసి అడిగి ఇవ్వట్లేదు.
మామూలు మామూలు మాట.
జీఎస్టీ తగ్గింది కదా, ప్రజలందరూ సంతోషపడుతున్నారు కదా, ఇంకా జీఎస్టీ తగ్గింది.
చైతన్య, ఫిల్టర్ పదకొండు రూపాయలు లెక్కన అటువంటి ఇచ్చేసి
మళ్ళీ తీయలేదంటాడు సుదీప. ఫోన్ ఇస్తే ఫోన్ ఇస్తే ఫోటోలు తీస్తాను, మళ్ళీ సుదీప్ ఫీల్ అవుతాడా, ఫోటోలే రాలేదంట మళ్ళీ.
ఖచ్చితంగా. ఇంకో ఫోన్ ఇచ్చేదా?
ఈ ఇంకోటి ఇస్తే ఏమైంది?
రా తాత రా, తొందర రా.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మా టీడీపీ రాష్ట్ర ముఖ్య నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పద్దెనిమిది డివిజన్ టీడీపీ అధ్యక్షులు శ్రీ పెనాక శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షతన టీడీపీ డివిజన్ సభ్యులు మరియు బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు అందరం కలిసి జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ద్వారా ధరలు తగ్గించడం తగ్గించిన దాన్ని బట్టి హరనాథపురం మెయిన్ రోడ్డు మరియు హరనాథపురం నందుగల వ్యాపారస్తులను కలవడం, జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల గురించి కలిగే లబ్ధి గురించి వివరించడం, జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ద్వారా ఎనభై మూడు రకాల వస్తువుల మీద ధరలు తగ్గాయి. ముఖ్యంగా పాలు, పాల ఉత్పత్తులు మరియు హార్డ్వేరు మరియు బ్యూటీషియన్ ఐటమ్స్, ఇతర నిత్యావసర వస్తువులు. ఈ సంస్కరణ పేద మధ్యతరగతి వాళ్ళకి ఎంతో ఆనందదాయకం. ముఖ్యంగా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మేడం గారు చేసిన సంస్కరణను సమర్థించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సమర్థించడం ఇదొక చారిత్రాత్మక విజయం. అలాగే రాజరాజేశ్వరమ్మ గారికి పదకొండు సంవత్సరాల నుంచి మా రూరల్ ఎమ్మెల్యే గారు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు. ఆయన చాలా ఆనందాన్ని పొందారు. దీంతో పాటు జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణ ద్వారా జరిగిన ధరల తగ్గింపు శ్రీధరన్నకి వంద రెట్లు ఆనందాన్ని కలిగించిందని ఖచ్చితంగా మేమందరం భావిస్తున్నాం. మధ్యతరగతి ప్రజలు మరియు పేద ప్రజలు చిరునవ్వే ఆయనకి చాలా ఆనందకరాన్ని ఇస్తుందని మా యొక్క ఉద్దేశం. జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల గురించి వ్యాపారస్తులు తెలియజేశాం. వ్యాపారస్తుల నుంచి కూడా చాలా మంచి స్పందన దక్కింది. వాళ్ళు కూడా ధరలు తగ్గడంతో వ్యాపారం పెరుగుతుంది, తద్వారా మాకు బిజినెస్ బాగుంటున్న ఉద్దేశాన్ని తెలియజేశారు.
భారతదేశ చరిత్రలో నిలిచిపోయేటటువంటి టూ పాయింట్ ఓ పేరుతో సంస్కరణలు తీసుకొచ్చిన జీఎస్టీలో ఉన్నటువంటి పన్నులపై తగ్గింపులను, జీఎస్టీని జీరో చేయడం నిజంగా ఎంతో సంతోషదాయకం. ఇలా ప్రతి ఉత్పత్తులపై సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ఇంతటి గొప్ప నిర్ణయంతో ఎంతో ఊరట తీసుకొచ్చిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమైక్యతతో ఒక కూటమి ప్రభుత్వం ద్వారా మన ఆంధ్రప్రదేశ్కి ఈరోజు జరిగిన ఈ లాభాన్ని ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబాలు హర్షిస్తున్నాయి. మా డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ విషయాన్ని వీధి వీధిలో ఉన్నటువంటి మెయిన్ రోడ్లో వ్యాపారస్తుల ద్వారా వారికి అవగాహన ప్రజలకు తెలియజేయాలనే విషయంగా ఈరోజు ప్రతి షాప్కి వెళ్ళడం, వారి నుంచి విషయాలు సేకరించి మాకు సంబంధించిన ఏవైతే సందేహాలు ఉన్నాయో వారి ద్వారా నివృత్తి చేసుకుని జిఎస్టీ అవలంబన ఏ విధంగా జరుగుతుందనే విషయాల్ని ఈరోజు మేము తెలుసుకుంటూ వారికి తెలియపరుస్తూ ప్రజల్లో అవగాహన తీసుకురావాలని ఈరోజు మా డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులరెడ్డి గారి ఆధ్వర్యంలో మా స్థానిక నాయకులు, కార్యకర్తల అందరితో కలిసి ఈరోజు డివిజన్లో పర్యటన చేయడం జరిగింది.